మెదక్ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో తెలంగాణ ఫార్మేషన్ డే వేడుకలు జరిగాయి. జిల్లా బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే, జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాం. ఉద్యమ చరిత్రను తిరగరాశాడు కేసీఆర్. 1961 ఉద్యమాన్ని మళ్లీ దశ పోరాటం వరకు తెలంగాణ కోసం ఉద్యమాలు చేశాం. శ్రీకాంత్ చారి ఉద్యమకారులయ్యారు. ఆవేదనతో తెలంగాణ రాదు ఏమో అని శ్రీకాంత్ చారి ఆత్మహత్య చేసుకున్నారు. ఉద్యమ సమయంలో ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నాం. ప్రొఫెసర్ జయశంకర్ కల నెరవేరింది. కేసీఆర్ పట్టం కట్టింది. మాజీ సీఎం కేసీఆర్ విద్యుత్, ఎరువుల కొరత, కళ్యాణలక్ష్మి, మంచినీరు లాంటి మంచి సంక్షేమ పథకాలు అందించిన ఘనత కేసీఆర్ది. రెండు పంటలకు నీళ్లందించారు. తెలంగాణలో 10 జిల్లాలుంటే 33 జిల్లాలను చేసింది కేసీఆర్. అటు అభివృద్ధి, ఇటు సంక్షేమము రెండు కళ్లతో చూసుకుంటూ 2% ఓటు శాతంతో ఓడిపోయారు. కాంగ్రెస్ పార్టీ అబద్ధాలతో గద్దెనెక్కారు. 6 గ్యారంటీలపై అవగాహన లేదు. ఒక్క సంక్షేమ పథకం కానీ నెరవేర్చలేదు. ఒక్క ఇంటికి వెళ్లలేదు. ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం, ప్రజా సమస్యలపై నిలదీస్తాం అంటూ కూడా ఈ ప్రసంగంలో వ్యాఖ్యానించారు పద్మా దేవేందర్ రెడ్డి.
ఆవిష్కరణ చేసుకొని అమరవీరులకు నివాళులర్పించి, మరి తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ పరిస్థితి ఏ విధంగా ఉండే, గౌరవ కేసీఆర్ గారి 10 సంవత్సరాల పాలనలో రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందింది, జిఎస్డిపి ఏ విధంగా పెరిగింది, రాష్ట్రం యొక్క ఆర్థిక విధానం ఏ విధంగా మెరుగుపడింది, 29 రాష్ట్రంగా వెలిసిన తెలంగాణ నెంబర్ 1 రాష్ట్రంగా ఏ విధంగా దాని వెనుక గౌరవ కేసీఆర్ గారి అహర్నిశల కృషి ఉంది.
నువ్వు వస్తున్నావు అని చూసినా.
కాబట్టి ఆ వీడియోను కూడా మనం ఇందాక గతంలో తెలంగాణ ఇబ్బందులు ఏ విధంగా ఉండే, తెలంగాణ వచ్చినాక గౌరవ కేసీఆర్ గారు వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం ఇచ్చిందని మరి వీడియోలో కూడా మనందరూ కూడా వీక్షించారు. ఒక్కటి మాత్రం మిమ్మల్ని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏ పార్టీలో ఇంత కమిట్మెంట్ ఉండదండి. ఇంత పెద్ద half an hour, 1 hour video వేస్తే కూడా చెదురుమెదురుగా ఒకరో ఇద్దరు తప్ప అందరు కమిట్మెంట్తో ఆ వీడియోని వీక్షించారు. కేసీఆర్ అంటేనే, మరి బీఆర్ఎస్ పార్టీ అంటేనే కమిట్మెంట్తో ఉన్న పార్టీ, కమిట్మెంట్తో ఉన్న నాయకులు, కార్యకర్తలు ఉన్న పార్టీ, ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ అంటే అభిమానం పల్లెల్లో ఉంది, ప్రజలలో ఉంది, మనందరి గుండెల్లో కూడా గౌరవ కేసీఆర్ గారి నిలువెత్తు విగ్రహం, నిలువెత్తు యొక్క వారి యొక్క ఆకాంక్ష, తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఆకాంక్ష మరి కేసీఆర్ గారి 10 సంవత్సరాల ఈ అభివృద్ధి పథకంలో నడిపించడం కోసం వారు కృషి చేశారు. వారికి దేవుడు ఇంకా నిండా నూరెళ్ళించి తొందరలోనే రాబోయే కాలంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా గౌరవ కేసీఆర్ గారిని చూడాలని కోరుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కొంచెం కొంతమంది ముఖ్యులు, ఉద్యమంలో పాల్గొన్నవారు, తర్వాత అభివృద్ధిలో పాల్గొన్నవారు, రేపు రాష్ట్రాన్ని, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ బీఆర్ఎస్ చేతిలో పెట్టడం కోసం, మళ్ళీ గౌరవ కేసీఆర్ గారి చేతిలో పెట్టడం కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరినీ మోటివేట్ చేయడం కోసం మరి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఒక్కొక్క 2-2 నిమిషాలు మాట్లాడతారు.